అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
పదవి పోయింది, అధికారం మారింది, ఇక ఉండి చేసేదేంది అనుకున్నారో ఏమో జెండా మార్చేశారు. మరి అక్కడైనా ఉంటారా, లేదంటే మళ్లీ కండువా మార్చేస్తారా? ఉన్న పార్టీ పట్టించుకోవటం లేదా? ప్రతిపక్ష పార్టీని వదిలి అధికార పార్టీలో చేరిన ఉపయోగం లేదా? తరచూ పార్టీలు మారే ఆ నేత ఎవరు? మళ్లీ కారెక్కేస్తారా?
అల్లోల Indrakaran Reddy బీఆర్ఎస్ పాలనలో రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. దేవాదాయ శాఖ మంత్రిగా ఉమ్మడి జిల్లాలోనే ఆయన కీలకంగా వ్యవహరించారు. బీఆర్ఎస్ పాలనలో ఆయన చెప్పిందే వేదం అన్నట్టు సాగింది. మంత్రి పదవే కాదు, ఏ ఎన్నికలొచ్చినా పార్టీ ఏది చెప్పినా ఆయనే ముందు వరుసలో ఉండేవారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత కొన్ని రోజులకే పార్టీ మారేందుకు తీవ్రంగా ప్రయత్నం చేశారు. అధికార పార్టీ నాయకులు, కార్యకర్తలు Indrakaran Reddy రాకను వ్యతిరేకించారు. నియోజకవర్గంలో ఆందోళనలు చేశారు. సీన్ కట్ చేస్తే ఎలాగోలా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున ప్రచారం కూడా చేశారు. కొంతకాలం హస్తం పార్టీకి టచ్లో లేకుండా పోయారట. ఆ మధ్య అక్కడక్కడా కనిపించినా ఇప్పుడు మాత్రం దూరం దూరం అంటున్నారని క్యాడర్ చర్చించుకుంటోంది. Indrakaran Reddy కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఎక్కడా ఆ పార్టీ కార్యక్రమాల్లో మచ్చుకైనా కనిపించడం లేదు. తాజాగా మంత్రి సీతక్క జిల్లాలోనే పర్యటిస్తున్న ఐకే రెడ్డి మాత్రం తనకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారట. దీంతో మళ్లీ బీఆర్ఎస్ పార్టీలో చేరతారా అనే ప్రచారం ఊపందుకుంది. Indrakaran Reddy 2004 ఎన్నికల్లో నిర్మల్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2008 ఉప ఎన్నికల్లోనూ పార్లమెంటుకు ఎన్నికయ్యారు. 2014లో బీఎస్పీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. kcr మంత్రివర్గంలో దేవాదాయ, గృహ నిర్మాణ, న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. 2018లో జరిగిన ముందస్తు ఎన్నికల్లో మళ్లీ నిర్మల్ నియోజకవర్గం నుంచి గులాబీ పార్టీ తరపున అసెంబ్లీకి ఎన్నికయ్యారు. 2023లో బీజేపీ అభ్యర్థి మహేశ్వర్ రెడ్డి చేతిలో Indrakaran Reddy ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో దీపాదాస్ మున్షీ సమక్షంలో హస్తం కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్సీ లేదా రాష్ట్ర స్థాయిలో ఏదైనా పదవి వస్తుందని Indrakaran Reddy ఆశించారట. అయితే ఎలాంటి పదవి ఇవ్వకపోవడం, పార్టీలో సైతం బాధ్యతలు అప్పగించకపోవడంతో క్యాడర్ అసంతృప్తిలో పడిపోయిందట. నిర్మల్ జిల్లాతో పాటు సొంత నియోజకవర్గంలో మాజీ మంత్రికి పార్టీలో పెద్దగా ప్రాధాన్యత లేదట. దీంతో Indrakaran Reddy పునరాలోచనలో పడినట్లు చర్చ జరుగుతోంది. నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు ఉండడంతో ఆయనతో కలిసి పనిచేయాలా వద్దా అనే సందిగ్ధంలో పడిపోయారట. శ్రీహరిరావుకు Indrakaran Reddy శిష్యుడు అనే పేరుంది. ఏం చేయాలో పాలుపోక డైలమాలో పడ్డారట మాజీ మంత్రి. మరో శిష్యుడు మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్పతో పార్టీ మారే అంశంపై హైదరాబాద్లో రహస్య చర్చలు జరిపినట్లు ప్రచారం సాగుతోంది. ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క జిల్లాలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం ప్రచారం చేశారు. ఆదిలాబాద్, బైంసా, నిర్మల్ నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించారు. వాటికి Indrakaran Reddy హాజరు కాకపోవడంతో పార్టీ మార్పు ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తోందని కాంగ్రెస్ పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. హస్తం పార్టీకి ప్రస్తుతం జనంలో ఉన్న ఇమేజ్, పార్టీలో ఆయనకు ఇచ్చే గౌరవాన్ని బట్టి మాజీ మంత్రి ఓ నిర్ణయానికి వచ్చినట్టు నిర్మల్లో చర్చ జరుగుతోంది. Indrakaran Reddy సొంత గూటికి మళ్లీ చేరిపోతారని, దానికి స్థానిక సంస్థల ఎన్నికల గడువుగా పెట్టుకున్నట్టు సమాచారం.
అటు సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనప్ప సైతం కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నా ఇటీవలనే ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతానని ప్రకటించడం దుమారం రేపుతోంది. ఇంతకీ Indrakaran Reddy పీచే మూడ్ అంటారా, ఇప్పటివరకు ఉన్నట్టుగానే పార్టీలో కొనసాగుతారా అన్నది ఆసక్తికరంగా మారింది.